ఆ ఇండియన్ పేరే సెయింట్ ఎం దేవదాస్ అయ్య గారు. హల్లెలూయా. Bible Mission it's revolution. అది దేవుని ప్రత్యక్షత, ఒక కట్టుబాటును భూలోకమునకు అందించినటువంటి ఒక ఘనమైనటువంటి కార్తవమే. అందుకే నేను అంటాను, బైబిల్ మిషన్ పరలోకములో ఉన్నటువంటి మన దేవునకు భూలోకములో ఒక కదిలే వాహనము వంటిది బైబిల్ మిషన్. హల్లెలూయా. అందుకే అన్నాను, భూలోకమునకు సువార్త అందించడం ఎవరి పని అయి ఉన్నది? ఇండియా ప్రధానము. ఎవరు చెప్పారు? బైబిల్ మిషన్ చెప్పింది. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకమంతటికి సువార్త పోవుటకు అమ్మ ఇండియా ప్రధానము, ఇండియా ప్రధానము. ప్రపంచ దేశములకు కూడా సువార్త అందించేది ఇండియా ప్రధానము. ఒక ఇండియన్ సువార్తికుడుగా దేవుడు అభిషేకించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఇండియన్ పేరే సెయింట్ ఎం దేవదాస్ అయ్య గారు. హల్లెలూయా. దేవుడు పరలోకం నుంచి సెలెక్ట్ చేసినటువంటి విత్తనము, సెలెక్ట్ చేసిన విత్తనము. I need you అన్నాడు, అంతే. దేవదాసయ్య గారు వృద్ధాప్యంలో అన్నారు, "Yes, I will do it" అన్నారు అయ్య గారు. ఆ రకంగానే బైబిల్ మిషన్ స్థాపనలోకి వచ్చింది. ఈరోజు బైబిల్ మిషన్ గాలి ఎంత వేగంగా వెళ్తుందో, ఈరోజు బైబిల్ మిషన్ కూడా అంత వేగంగా వెళ్తుంది. నేను అంటున్నాను, మనం వెళ్ళబోతున్న నూతన యెరూషలేము పట్టణం బహు సమీపముగానే ఉన్నది.